Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి దేవుడు మనకి ఆయన యొక్క గ్రంథంలో రాసి ఉంచాడు. మరి గర్భఫలము బహుమానం అని చెప్పాడు దేవుడు. దేవుడిచ్చేటువంటి ఆ గర్భఫలము బహుమానం అన్నాడు. నేను ఒకరిని ఉద్దేశించి వీడియో చేయట్లేదండి. మరి నేను చూస్తున్నటువంటి పరిస్థితులను బట్టి మరి నేను ఈ వీడియో చేస్తూ ఉంటున్నాను. మరి దేవుడిచ్చేటువంటి ఆ బహుమానాన్ని మరి మనము సరైనటువంటి పద్ధతిలోనూ మనము పెంచగలుగుతున్నామా? మరి బాధ్యత కలిగినటువంటి తండ్రిగా, తల్లిగా మరి మన పాత్రను మనము పోషిస్తున్నామా? మరి మనము చూస్తూ ఉంటే ఈ దినాలలో మరి బిడ్డల్ని, కొంతమంది బిడ్డలు లేనివారు మరి వారు పిల్లల్ని పెంచుతూ మరి ఆ తల్లులు కూడా ఎంతో ప్రేమను పంచుతూ ఉంటున్నారు. మనం చూస్తున్నాం ఈ సమాజంలో. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి తల్లిదండ్రులు మరి 9 నెలలు మోసి తల్లి మరి ప్రసవించి మరి బిడ్డల్నే ఈ దినమున మరి మరణానికి అప్పగించేటువంటి ఈ రోజుల్లో చూస్తూ ఉంటున్నాం. ఏమండి, దేవుడిచ్చే బహుమానం. మరి తల్లులు, పిల్లలు లేనటువంటి తల్లులు వాళ్ళ ప్రేమను చూస్తూ ఉంటే మరి కన్న తల్లి కన్నా ఎక్కువగా వారు బాధ్యతగా ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లల్ని వారి యొక్క బాధ్యతగా వారు చూస్తూ ఉంటున్నారు. మీరంతా కూడా అటువంటి తల్లిదండ్రులు, బాధ్యత లేని తల్లిదండ్రుల కొరకు మరి మీ అంతా కూడా ప్రార్థన చేయండి. మరి మీకు మరి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఏమైనా దీనిలో నేను పొరపాటు మాట్లాడి ఉన్నా కూడా మీరు కామెంట్ పెట్టచ్చండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమ ప్రేమ అన్ని దోషములు కప్పుతుందండి. ఆ ప్రేమ ఉన్నవారు పక్కింటి బిడ్డ కావచ్చు, మన బిడ్డ కావచ్చు, ఎవరైనా సరే మనము ప్రేమ కలిగిన వారమైతే మనము ప్రేమగా చూస్తాం వాళ్ళని. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు